ఇగో అమ్మమ్మ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఇక పట్నాలకైనా వచ్చినాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో వచ్చినాం కదా అని చెప్పేసి రేపు సాటర్డేకి వన్ వీక్ అవుతుంది తెలుసా మేము వచ్చి. ఇంకా అమ్మ అయితే ఒక్క రోజు కూడా ఉండదు, అట్లాంటిది వన్ వీక్ అవుతుంది. ఊరు నుంచి కూడా అందరు ఫోన్ చేసి ఇన్ని రోజులు ఎటు వైలు ఎటు వైలు ఇన్ని రోజులు పోతారా మీరు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మామూలుగా వన్ డే కూడా పోం కదా, సో ఎప్పుడు పోయినా కూడా మార్నింగ్ పోయి ఈవినింగ్ రావడమే అని చెప్పేసి ఇంకా పట్నాల పేరు పెట్టుకొని అయితే వచ్చినాం. నిన్న పోతామని తయారైతే నిన్న పోనీయలేదు పాపం. మా పెద్ద పెద్దమ్మ అయితే నిన్న పోతానని తయారైంది. సో పెద్దమ్మని ఏం చేసిల్లానంటే ఉండక్క ఉండు అని చెప్పేసి అమ్మ ఉండు పెద్దమ్మ చిన్న పెద్దమ్మ అయితే ఇంకా పెద్దమ్మని కూడా పోనీయలేదు. సో ఇవాళ పోతామని అందరికి అందరు తయారైనాం ఫ్రెండ్స్. ఇంకా పోతే సెవెన్ మంచిగా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా అప్పుడు మా తాత ఏమన్నాడు అంటే, మా పెద్దన్న ఏం చెప్పిండానంటే శుక్రవారం రోజు ఆడబిడ్డలు ఇంటి నుంచి పోవద్దు అని చెప్పిన వాళ్ళే కథ. తాత అదే గట్టిగా పట్టుకొని పోయేటోళ్ళందరినీ క్యాన్సిల్ చేయించిండు. సో మొత్తానికైతే ఈరోజు ఫ్రైడే, ఈ రోజు కూడా ఉన్నాం. సో రేపటి సాటర్డేకి వన్ వీక్ అవుతుంది. సో పట్నాలు అయితే అయిపోయినాయి, ఇంకా అన్నీ అయిపోయినాయి. ఈరోజు తాత ఏం చేసిండు అని అంటే,
మ్మ్.
ఈరోజు తాత ఏం చేసిండంటే పెద్ద కొడుపుంజుని కోసి అయితే అందరికి దావత్ ఇచ్చి.